And welcome back to my channel. Last వీడియోలో eighth class chapter two exercise two point టూలో టెన్త్ బిట్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు లెవెన్త్, ట్వెల్త్, థర్టీన్ ప్రాబ్లమ్స్ అనేవి చేద్దాం. లెవెన్త్ ప్రాబ్లం చూస్తే బైచింగ్ తండ్రి బైచింగ్ తాత కన్నా ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరాలు చిన్న మరియు బైచింగ్ కన్నా ఇరవై తొమ్మిది సంవత్సరాలు పెద్ద. ఆ ముగ్గురు వయసులు మొత్తం నూట ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలైనా వారి ఒక్కొక్కరి వయసులు ఎంత అన్నారు. మనకి బైచింగ్ తండ్రి వయస్సు బైచింగ్ తాత వయస్సు కన్నా ఇరవై ఆరు సంవత్సరాలు చిన్న మరియు బైచింగ్ కన్నా ఇరవై తొమ్మిది సంవత్సరాలు పెద్ద. అంటే బైచింగ్ది ఎక్స్ అనుకుంటే బైచింగ్ తండ్రి వయసు ఎంత అవుతుంది? X plus twenty nine. తాత వయసు ఎంత అవుతుంది? X plus twenty nine plus twenty six అవుతుంది. సో వారి వయసులు మొత్తము నూట ముప్పై ఐదు సంవత్సరాలైనా వారి ఒక్కొక్కరి వయసులు మొత్తము ఎంత అన్నారు. ఫస్ట్ ఇక్కడ రాసుకుంటే మనకి ఎవరిని బేస్ చేసుకుని తీసుకోవాలి? బైచింగ్ని తీసుకుండి మనం ఈ ప్రాబ్లం చేయాలి. బైచింగ్ వయస్సు తెలియదు కాబట్టి మనకి ఎక్స్ అనుకుంటాం. బైచింగ్ తండ్రి వయసు ఎంత అవుతుంది? బైచింగ్ కన్నా ఇరవై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పెద్ద అన్నాడు. అంటే బైచింగ్ తండ్రి వయస్సు X plus twenty nine years. ఎందుకని బైచింగ్ కన్నా ఇరవై తొమ్మిది సంవత్సరాలు పెద్ద బైచింగ్ తండ్రి వయసు. తర్వాత ఏమన్నారు? బైచింగ్ తాత కన్నా ఇరవై ఆరు సంవత్సరాలు చిన్న అన్నారు. అంటే తండ్రి వయసు బైచింగ్ తాత కన్నా ఇరవై ఆరు సంవత్సరాలు చిన్న అంటే ఏమవుతుంది? తండ్రి వయస్సు ప్లస్ ఇరవై ఆరు సంవత్సరాలు. ఎందుకని తండ్రి కన్నా ఇరవై ఆరు సంవత్సరాలు పెద్ద కాబట్టి X plus twenty nine plus twenty six. ఇది తండ్రి వయస్సు అనుకుంటే తండ్రి వయసు కన్నా ఇరవై ఆరు సంవత్సరాలు పెద్ద కదా తాత వయస్సు. సో ఈ విధంగా వేసుకుంటాం. వీటి మొత్తము నూట ముప్పై ఐదు సంవత్సరాలు అన్నారు. అంటే X plus X plus twenty nine plus X plus twenty nine plus twenty six equal to నూట ముప్పై ఐదు సంవత్సరాలు అన్నారు. సో ఇది బైచింగ్ వయస్సు, ఇది తండ్రి వయస్సు, ఇది తాత వయస్సు. బైచింగ్ వయస్సు ఇది, ఫాదర్ వయస్సు ఇది, గ్రాండ్ ఫాదర్ వయస్సు ఇది. సో ఆ విధంగా వీళ్ళ మొత్తం వయసు నూట ముప్పై ఐదు సంవత్సరాలు అయితే వారి ఒక్కొక్కరి వయసులు వయసులు ఎంత అన్నారు. సో దీన్ని సింప్లిఫై చేస్తే x plus x plus x అంటే three x plus twenty nine plus twenty nine plus twenty six twenty nine plus twenty nine plus twenty six ఎంత? Nine nine eight eighteen twenty four two ఉంది ఎయిటీ ఫోర్ ఈక్వల్ టు నూట ముప్పై ఐదు సంవత్సరాలు. త్రీ ఎక్స్ ఈక్వల్ టు నూట ముప్పై ఐదు మైనస్ ఎనభై నాలుగు. నూట ముప్పై ఐదులో నుంచి ఎనభై నాలుగు తీసేస్తే మనకి ఎంత వస్తుంది? One five fifty one. Three x equal to fifty one వచ్చింది. ఈ త్రీ అనేది ఇందులో ఎన్ని టైమ్స్? సెవెంటీన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు సెవెంటీన్ వచ్చింది. అంటే బైచింగ్ వయసు ఎంత వచ్చింది? బైచింగ్ వయసు ఈక్వల్ టు పదిహేడు సంవత్సరాలు. బైచింగ్ తండ్రి వయసు ఎంత? ఎక్స్ ప్లస్ ట్వంటీ నైన్ కదా. X plus twenty nine Baichung తండ్రి వయసు. బైచింగ్ తండ్రి వయసు equal to x plus twenty nine. So x అంటే ఎంత? పదిహేడు సంవత్సరాలు ప్లస్ ట్వంటీ నైన్. పదిహేడు ట్వంటీ నైన్ యాడ్ చేస్తే మనకి ఎంత? సిక్స్ ఫార్టీ సిక్స్ అంటే నలభై ఆరు సంవత్సరాలు వచ్చింది. తండ్రి వయసు నలభై ఆరు సంవత్సరాలు, బైచింగ్ వయసు పదిహేడు సంవత్సరాలు. తాత వయసు చూడాలి. బైచింగ్ తాత వయస్సు equal to x plus twenty nine plus twenty six equal to పదిహేడు plus twenty nine plus twenty six. So దీనికి ట్వంటీ సిక్స్ యాడ్ చేస్తే మనకి ఎంత? రెండు ఆరు ఆరు పన్నెండు కాబట్టి ఇక్కడ వన్ ఉంది, ఆరు ప్లస్ డెబ్బై రెండు అంటే తాత వయసు ఎంత? డెబ్బై రెండు సంవత్సరాలు. సో ఈ మూడు మనకి యాడ్ చేస్తే నూట ముప్పై సంవత్సరాలకి సరిపోవాలి. పదిహేడు నలభై ఆరు సంవత్సరాలు డెబ్బై రెండు సంవత్సరాలు యాడ్ చేస్తే మనకి సెవెన్ ప్లస్ సిక్స్ అంటే థర్టీన్, థర్టీన్ ప్లస్ టూ అంటే ఫిఫ్టీన్, వన్ ఉంది, one plus one two, two plus four six, six plus seven ఎంత? థర్టీన్ అంటే నూట ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చింది. Next twelfth problem. పదిహేను సంవత్సరాల తర్వాత రవి వయస్సు అతని ప్రస్తుత వయస్సుకు నాలుగు రెట్లు. రవి ప్రస్తుత వయస్సు ఎంత అన్నారు. రవి ప్రస్తుత వయస్సు ఎక్స్ అనుకుంటే ఎక్స్ అనుకుంటే పదిహేను సంవత్సరాల తర్వాత ఎంత అవుతుంది? పదిహేను సంవత్సరాల తర్వాత రవి వయస్సు equal to x plus fifteen అవుతుంది. ఇక్కడ ఏమంటున్నారు? పదిహేను సంవత్సరాల తర్వాత రవి వయస్సు అతని ప్రస్తుత వయస్సుకు నాలుగు రెట్లు అన్నారు. పదిహేను సంవత్సరాల తర్వాత రవి వయస్సు ఈక్వల్ టు ప్రస్తుత వయస్సుకు నాలుగు రెట్లు, నాలుగు రెట్లు అన్నారు. సో ఏమవుతుంది? పదిహేను సంవత్సరాల తర్వాత రవి వయసు ఎంత అవుతుంది? X plus fifteen equal to ప్రస్తుత వయసు ఎక్స్ అనుకుంటే దానికి నాలుగు రెట్లు అంటే ఫోర్ ఎక్స్ అవుతుంది. సో ఈ విధంగా సమీకరణం వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ అన్నిటి తీసుకొచ్చి పదిహేను ఇక్కడ ఉంచితే పదిహేను equal to four x minus x. ఇక్కడ ఇక్కడ ప్లస్ గుర్తుంటుంది, ఇక్కడికి వస్తే ఈక్వల్ టు అవతలకి వస్తే మైనస్ అవుతుంది. Fifteen equal to three x, x equal to ఈ త్రీ అనేది ఇందులో ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఫైవ్. అంటే రవి ప్రస్తుత వయసు ఎంత వచ్చింది? రవి ప్రస్తుత వయస్సు ఈక్వల్ టు ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ ఒక అకర్ణీయ పదమూడవది, ఒక అకర్ణీయ సంఖ్యను ఐదు బై రెండుతో గుణించి ఆ లబ్ధానికి రెండు బై మూడుని కూడితే మైనస్ ఏడు బై పన్నెండు వస్తుంది. ఆ సంఖ్య ఏది అన్నారు. ఒక అకర్ణీయ సంఖ్య అంటే ఎక్స్ అనుకుంటాం. ఎక్స్ని దేనితో గుణించాలి? ఐదు బై రెండుతో గుణించి, అంటే ఎక్స్ ఇంటూ ఐదు బై రెండు ప్లస్ ఆ లబ్ధానికి రెండు బై మూడుని కూడితే ఎంత వస్తుందన్నారు? మైనస్ ఏడు బై పన్నెండు, మైనస్ ఏడు బై పన్నెండు. సో దీన్ని సింప్లిఫై చేస్తే ఆ అకర్ణీయ సంఖ్య ఏంటో తెలుస్తుంది మనకి. X into five by two అంటే five x by two plus two by three equal to minus seven by twelve. So ఈ రెండింటికి ఎల్సిఎం కడితే ఏమవుతుంది? సిక్స్ వస్తుంది. సిక్స్లో టూ ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? Three times. Three into five x plus three అనేది ఇందులో two times, two into two equal to minus seven by twelve వచ్చింది. Fifteen x plus four four ఈ సిక్స్ అనేది ఇందులో టూ టైమ్స్ క్యాన్సిల్ చేసేసుకోవచ్చు మనం direct, equal to minus seven by two. That in place fifteen x ఇక్కడ నుంచి ఈ ఫోర్ని తీసుకొస్తే ఏమవుతుంది? Minus seven by twelve minus four అవుతుంది.
Fifteen x equal to ఇది ట్వెల్వ్ కదా, only two minus seven by two. దీనికి ఎల్సిఎం కడితే ఏమవుతుంది? టూ అవుతుంది. మైనస్ సెవెన్ మైనస్ ఇక్కడ వన్ ఉంటుంది కాబట్టి minus eight. That implies, so ఇక్కడ చేస్తే fifteen x equal to minus seven minus eight అంటే మైనస్ ఫిఫ్టీన్ బై టూ వస్తుంది. సో ఇక్కడ ఫిఫ్టీన్ ఈ ఫిఫ్టీన్ క్యాన్సిల్ అవుతే x equal to minus one by two. అకర్ణీయ సంఖ్య ఏంటంటే minus one by two. First మనకి అకర్ణీయ సంఖ్యను ఫైవ్ బై టూతో గుణించమన్నారు. గుణించి ఆ లబ్ధానికి టూ బై త్రీ కలపమన్నారు. కలిపితే ఏమొస్తుందన్నారు? మైనస్ సెవెన్ బై ట్వెల్వ్ వస్తుందన్నారు. సో మనం అదే ఈక్వేషన్లో వేసాం. దీన్ని సింప్లిఫై చేస్తే x equal to minus one by two. ఆకర్ణీయ సంఖ్య ఏంటి? Minus one by two. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మిగతా త్రీ ప్రాబ్లమ్స్ కంప్లీట్ చేద్దాం.